నాలుగో తరగతి తెలుగు పరివర్తన పాఠం క్విజ్ పార్ట్ టూ. వంటగదిలో నుంచి ఎవరి గొంతు వినిపించింది? తండ్రి, తల్లి, గురువు, స్నేహితుడు. Your time starts now. Correct answer తల్లి. రామును బడికి పంపమని ఎవరు చెప్పారు? స్నేహితులు, అమ్మ, మామయ్య, అన్న. Your time starts now. Correct answer అమ్మ. రాము ఎప్పుడు బడికి బయలుదేరాడు? ఉదయమే పుస్తకాల సంచి భుజాన వేసుకున్న తర్వాత, నిద్రపోయిన వెంటనే, తోటలో ఆడిన తర్వాత, స్నేహితులతో మాట్లాడిన తర్వాత. Your time starts now. Correct answer ఉదయమే పుస్తకాల సంచి భుజాన వేసుకున్న తర్వాత. రాముకు దారిలో ఏ తోట కనిపించింది? జామ తోట, మామిడి తోట, కొబ్బరి తోట, చెరుకు తోట. Your time starts now. మామిడి తోట. Correct answer. మామిడి తోటలో రాముకి ఏవి వినిపించాయి? పక్షుల కిలకిలలు, నీళ్ల గలగలలు, వాన శబ్దం, గంట మోగిన శబ్దం, కుక్కల అరుపు. Your time starts now. Correct answer పక్షుల కిలకిలలు, నీళ్ల గలగలలు. మామిడి తోటలో రాముకి ఎలా అనిపించింది? ఆప్షన్స్: దుఃఖంగా, భయంగా, సంతోషంగా, కోపంగా. Your time starts now. Correct answer సంతోషంగా. రాము ఎవరితో ఆడుకోవాలనుకున్నాడు? ఆప్షన్స్: కాకి, తల్లి, స్నేహితుడు, గురువు. Your time starts now. Correct answer కాకి. కాకి రాముతో ఆడలేమని ఎందుకు చెప్పింది? బడికి వెళ్ళాలి, వానాకాలం రాబోతుంది, గూడు కట్టుకోవాలి, ఆకలిగా ఉంది, నిద్రపోవాలి. Your time starts now. Correct answer వానాకాలం రాబోతుంది, గూడు కట్టుకోవాలి. కాకి మాట విని రాముకి ఎలా అనిపించింది? సంతోషంగా, గర్వంగా, చిన్నబుచ్చుకున్నాడు, ఉత్సాహంగా. Your time starts now. Correct answer చిన్నబుచ్చుకున్నాడు. తరువాత రాము ఎవరిని పలకరించాడు? సీతాకోక చిలుకను, తేనెటీగను, పావురంను, చీమను. Your time starts now.
Correct answer తేనెటీగను. తుమ్మెద రాము మాటల్ని ఎందుకు పట్టించుకోలేదు? ఆప్షన్స్: ఆడుకోవడానికి ఇష్టం లేదు, పూల నుంచి తేనె సేకరించడంలో బిజీగా ఉంది, నిద్రపోతుంది, వాన పడుతుంది. Your time starts now. Correct answer పూల నుంచి తేనె సేకరించడంలో బిజీగా ఉంది. పూలు ఎందుకు తొందరగా వాడిపోతాయని తుమ్మెద చెప్పింది? ఆప్షన్స్: వర్షం వస్తుంది, వేసవికాలం కాబట్టి, సమయం తక్కువ కాబట్టి, పూలు ఎక్కువగా లేవు. Your time starts now. Correct answer సమయం తక్కువ కాబట్టి. తుమ్మెద ఎక్కడికి వెళ్ళిపోయింది? బడికి, చెట్టు మీదకి, ఎగిరిపోయింది, తోట బయటికి. Your time starts now. Correct answer ఎగిరిపోయింది. తుమ్మెద ఎగిరిపోయిన తర్వాత రాముకి ఎలా అనిపించింది? సంతోషంగా, దిగులు పడ్డాడు, కోపంగా, ఆశ్చర్యంగా. Your time starts now. Correct answer దిగులు పడ్డాడు. మీకు ఈ వీడియోలు ఉపయోగకరంగా ఉంటే please like, share and subscribe.